అప్పు మన కోసం చేసింది కూడా నిజమే ఒక్క నెల నుండి సంపాదిస్తున్న నీకే ఇంత కోపం ముప్పై సంవత్సరాలుగా ఇంటి కోసం కష్టపడుతున్నా ఆయనకి కోపం రావడం తప్ప కేవలం మీ అక్క పెళ్లి కోసమే అప్పు చేయరాటానికి ట్రైనింగ్ పంపించడానికి చేసింది కూడా అప్పు దానికి ఆయన బట్టి కడుతూనే ఉన్నారు అప్పులు చేసి ఈ ఇల్లు కొన్నది గొప్పల కోసం కాదు తన బిడ్డలకి సొంతిల్లుండాలని ఆలోచించినందుకే నువ్వు ఆశపడ్డావని ఆయన శక్తికి మించి నీకిష్టమైన అది ఇంటికి రాంది కూడా నీ మీద నమ్మకం లేకపోవడం వల్లే ఒక తండ్రి కొడుకుని తన కష్టానికి తోడవుతాడు అనుకోవడం స్వార్థం కాదు నమ్మకం కానీ ఆ నమ్మకం ఆయనకి నీ మీద ఉండేది కాదు నువ్వు మరో వ్యక్తిని నీ తండ్రి అని పరిచయం చేసి ఉండొచ్చు కానీ ఆయన వీడు నా కొడుకు పరిచయం చేసే ఏ ఒక్క పనైనా నువ్వు చేసావా నీ ఒంట్లో ఉన్న రక్తం ఆయనదే నువ్వు వేసుకున్న బట్టలు ఆయనవే నీ పేరు ముందున్న పేరు కూడా ఆయనదే ఆయన నీకేం చేశాడు అని కాదురా నువ్వు ఆయనకేం చేశావని ఆలోచించు